మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talks. దీంట్లో భాగంగా ఈరోజు మీకోసం మరో కవిత వినిపిస్తున్నాను. కవితా శీర్షిక ధగధగ మండే కాగడ నా మాట. నా మాటొక బండరాయి, ఎవరైనా దాని మీద బొక్కబోర్లా పడి కొబ్బరికాయలా పగిలిపోవలసిందే. నా మాటొక మేరుపర్వతం, ఎవరైనా దాని మీద కోతిమూకలా గెంతాల్సిందే. నా మాటొక తుపాకీ గుండు, ఎవరైనా దాని గుండు తగిలి నేలకూలాల్సిందే. నా మాటొక బాణం దెబ్బ, గుచ్చుకున్న గుండె విలవిలలాడాల్సిందే. నా మాటొక ముళ్ళకంప, ఎవరైనా అందులో చిక్కుకుని రెక్కలు తెగ్గోసుకోవాల్సిందే. నా మాటొక చేదు గుళిక, ఎవరైనా ముఖం వికారంగా పెట్టి మింగాల్సిందే. అవును మరి, నా మాటకు నటనలు తెలియవు. నంగి నంగి సలాములు చేయటం రాదు. చేతులు కట్టుకుని నిలబడటం, సాష్టాంగపడటం నా మాటకస్సలు చేతకాదు. లోపల కత్తులు పొదువుకుని పైకి నెమలీకల పొత్తిలా కనిపించటం, అనేక వికారాలను లోపల అదిమి పెట్టుకుని పైన గంధపు పూతలా దోగాడటం, కుళ్ళు కుతంత్రాలను ఖరీదైన ఇస్త్రీ బట్టల కింద దాచుకుని పైకి చిరునవ్వులు పులుముకుని అబద్ధాల వాన కురవటం నా మాటకు ససేమిరా అబ్బలేదు. నా మాట ఉన్నదున్నట్టు గుచ్చుకునే ఆపరేషన్ కత్తి. మీకు తప్పక సర్జరీ జరుగుతుంది. మీ ఆరోగ్యం మీరనుకున్న దానికన్నా బాగా మెరుగవుతుంది. నా మాట కుక్కలా మరుగుతుంది, కానీ లోపల విశ్వాసం మెండుగా ఉండి మీ హృదయానికి కాపలా కాస్తుంది. దొంగవేషాలు, కపట నటనలు అసలు నచ్చవు నా మాటకి. అవసరమైతే యజమానిని కూడా పిక్కపట్టి లాగుతుంది. తన అనుకున్న వారు కూడా గతి తప్పితే గాండ్రించి చీల్చి చెండాడే పులిపంజా నా మాట. అవును, నా మాట తేనె పూసిన కత్తిలాను, ధ్రువపు ఎలుగుబంటి నాలుకను కోసి కొద్ది కొద్దిగా ప్రాణం తీసే రక్తం పూసిన కత్తిగాను దేనికి ఎరకాదు నా మాట. నా మాట కన్నెర్ర అంతే. ఎవరి గాయాన్ని వారే కుట్టుకోవాలని ఇచ్చే తర్ఫీదు నా మాట. ఎవరి గాయాన్ని వారే కుట్టుకోవాలని ఇచ్చే తర్ఫీదు నా మాట. నా మాటొక ధగధగ మండే కాగడ. మీ చీకటి గుహలకు వెలుగునివ్వటమే కాదు, అన్యాయంగా తోకజాడిస్తే అంటుకుంటుంది కూడా జ్వాలలా నా మాట. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం.
నచ్చిందనుకుంటాను. నిజానికి ఇవాళ మనిషి మాయమవుతున్న నేటి సమాజంలో మాట మీద ఎవరు నిలబడుతున్నారు? మాట తప్పే కాలం ఇది. మాట యొక్క విశిష్టతను తెలియజేసే కవిత్వం ఇది. నిజంగా మాట మీదే నిలబడే వ్యక్తులు యథార్థవాది, లోక విరోధి అన్నట్టుగా ఉన్నదున్నట్టు మాట్లాడే వాళ్లకు ఈ రోజుల్లో శత్రువులు ఎక్కువ అవుతున్నారు. ఎందుకంటే మన చుట్టూ అబద్ధాల ప్రపంచం ఉంది. అబద్ధాల చుట్టూ బతుకుతున్నటువంటి సమాజంలో నీతిగా నిజాయితీగా ఉండి వాస్తవాన్ని కుండ బద్దలు కొట్టేలా మాట్లాడే వ్యక్తులకు నిజంగా శత్రువులు ఎక్కువ తయారు కాక మరేమవుతారు? ఉన్నదున్నట్టు మాట్లాడితే ఎవ్వరికీ నచ్చదండి. నటించాలి. నిజమైనా సరే అబద్ధమైనా సరే దాన్ని ఇష్టపడుతున్నట్టుగా నటించాలి. లోపల నిజం ఉన్నా దాన్ని ఉన్నదున్నట్లు పైకి చెప్పే అవకాశం ఇవాళ లేదు. మరి నిఖార్సైన మాటకు ఇవాళ గౌరవం లేదు. కానీ ఉండాలి అని కవి తపన ఈ కవిత్వంలో కనిపిస్తుంది. నిజమే కదండి. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు పెద్దలు. మనిషికో మాట అంటే ఏమిటి? మాట అంత పవర్ఫుల్ అన్నమాట. మాట మీద నిలబడేటువంటి మనుషులు మాయమైపోతున్న కాలం ఇది. ఎక్స్క్యూజ్ మీ. అట్లాంటి ఒక నిద్రపోతున్నటువంటి కాలాన్ని ఒక మెలకువ రాగంలోకి పనికిస్తున్నాడు కవి ఈ కవిత్వంలో. మరి తన మాటే తన అస్తిత్వం. సో మాట ద్వారా మాట యొక్క విశిష్టతను తెలియజేస్తూ తన అస్తిత్వాన్ని చాటుకుంటున్నాడు కవి. నిజానికి ఆ కవి తన మాట ద్వారా తన అస్తిత్వాన్ని చాటుకుంటున్నప్పటికీ కూడా ఇవాళ మాట మీద నిలబడుతున్నటువంటి మనుషులు ఎక్కడో అక్కడో కొంతమంది ఉంటారు. అట్లాంటి వాళ్ళ వల్లనే సమాజంలో ఇంకా కొద్దో గొప్ప మంచి మిగిలింది అని మనం అనుకుంటాం. నిజానికి నిజాన్ని నిష్ఠూరంగా అంటే ఉన్నదున్నట్టుగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్లతోనే ఈ సమాజం ముందుకు నడవగలుగుతుంది. ఈ సమాజంలో మంచి వారికి ఎంతో అంతో బతికి ఉంది అంటే కారణం మరి నిఖార్సుగా నిజాయితీగా ఉండి ఉన్నదున్నట్టు మాట్లాడేవాళ్ళు, నటనను తెలియని తెలియనిటువంటి జీవిస్తున్నటువంటి వాళ్ళు, ఉన్నదున్నట్టు జీవితాన్ని జీవిస్తూ నలుగురిని జీవింపజేసేటువంటి యథార్థవాదుల వల్లనే ఇవాళ సమాజం ఇట్లా ఉంది. కానీ కలుషితమైపోతున్నటువంటి సమాజంలో మరి అక్కడక్కడ మరి ఇట్లాంటి వ్యక్తులు ఈ సమాజానికి అవసరం. కాబట్టి మరి ఈ కవిత్వంలో మాట యొక్క విశిష్టతను, మాట కరుకుగా ఉన్నప్పటికీ కూడా మనసు నవనీతంగా ఉంటుంది. పైకి కోపగించుకుంటూ చెప్పేవాళ్ళు, అందుకే తిట్టి చెప్పేవాళ్ళు మంచి చెబుతారు, కొట్టి చెప్పేవాళ్ళైనా తిట్టి చెప్పేవాళ్ళైనా మంచి చెబుతారు అని ఒక సామెత. నటిస్తూ నవ్వుతూ చెప్పేవాళ్ళు నువ్వు నాశనం అయిపోవటాన్ని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఇంపార్టెంట్. కాబట్టి ఎప్పుడైనా మనం ఉన్నదున్నట్టు మాట్లాడే వాళ్ళను నమ్మాలండి. వాళ్ళలో ఏమీ ఉండదు కల్మషం. లోపల ఏది ఉంటే అది వెంటనే కక్కేస్తారు. లోపల ఇంకేమీ దాచుకోరు, కపటత్వం తెలియదు, కుళ్ళు కుతంత్రాలు ఉండవు. కాబట్టి మిత్రులారా, మాట మీద నిలబడే మనుషుల్ని గౌరవించండి. నిజానికి మాటల్ని మనుషుల్ని కలిపేటువంటి వంతెన మాటే కదా. సో మంచి మాటలతో ఈ సమాజాన్ని ప్రగతి వైపు, మంచితనం వైపు, మానవత్వం వైపు నడిపించే పని వాస్తవాలు, సత్యాన్ని సత్యంగా, వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడే మనుషుల చేతుల్లోనే ఈ సమాజం ఉంటుందని మరవద్దు. కాబట్టి అట్లా మాటకున్నటువంటి ఆ గొప్పతనాన్ని, మాటకున్నటువంటి ఆ విలువను మరి ఈ కవిత ద్వారా నేను చెప్పడం జరిగింది. ఈ కవిత మరొకసారి మీరు వినండి. ఒక మాట మీద నిలబడేటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఎంత ఔన్నత్యంగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుంది. అట్లాంటి మాట మీద నిలబడేటువంటి మాట మీద నిలబడేటువంటి వ్యక్తుల యొక్క అవసరం ఈ సమాజానికి ఇవాళ ఇవాళటి సమాజానికి ఎంత ఉంది అనే విషయం మీకు స్పష్టమవుతుంది. మరి ఈ కవిత, దానిపైన నా ఈ చిన్న విశ్లేషణ కూడా మీకు నచ్చిందనుకుంటాను. ఎస్, మాటలు కరువైపోతున్న ఈ కాలాన, మాటలు కరువైపోతున్న ఈ కాలాన, సత్యవాక్కులు కరువైపోతున్న ఈ కాలాన ఇట్లాంటి మాట యొక్క విశిష్టతను మననం చేసుకోవడానికి ఈ కవిత్వము మరియు మీ చిత్తలూరి నాలుగు మాటలు మీకు చెప్పడం జరిగింది. Love you all. మరి నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి టాక్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all once again. Me Chittaluri.